Hi, welcome to Kiran T V. తెలంగాణలో ముఖ్యమంత్రిగా మరికొన్ని గంటల్లో revanth reddy pramana sweekaram చేయబోతున్నారు ఈ వీడియో చేసే సమయానికి. అయితే ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంది. బీజేపీ కూడా ఆ గెలిచిన మూడు రాష్ట్రాలు ముఖ్యమంత్రులను ప్రకటించక దానికంటే ముందే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ప్రకటించడం, చక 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 అన్ని పరిణామాలు అయిపోయి రేవంత్ రెడ్డిని ఢిల్లీ పిలిపించడం, ఢిల్లీ పిలిపించి ఆయనతోటి అందరూ వరుసగా అపాయింట్మెంట్లు ఇవ్వటం, చివరికి ఆయన ఏ ఫైల్ మీద ముందు సంతకం పెట్టాలి, ఏ రకంగా చేయాలి, మంత్రివర్గం అన్ని డిసైడ్ అయిపోయాయి. సో ఏంటి కాంగ్రెస్లో మార్పా, revanth reddy తెచ్చిన మార్పా? చర్చిద్దాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి చందు శ్రీనివాస్ గారు.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి అసలుకి revanth reddy గారు ఎల్లా హోటల్, ఆ ఎల్లా హోటల్లో కూర్చున్నారు, అందరూ హడావిడి పడిపోయి ఢిల్లీకి వెళ్ళిపోయి, మళ్ళీ భట్టి విక్రమార్క వెళ్ళిపోయాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్ళిపోయాడు, శ్రీధర్ రెడ్డి వెళ్ళి శ్రీధర్ గారు శ్రీధర్ బాబు వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు.
శ్రీధర్ బాబు వెళ్ళాడు, శ్రీధర్ బాబు, వినోద్ వినోద్ బ్రదర్ వినోద్ వినోద్
అందరూ వెళ్ళిపోయి ఎవరు వాళ్ళు ముఖ్యమంత్రిగా ప్రయత్నాలు చేసుకుంటుంటే ఈయన నింపాదిగా ఎల్లా హోటల్లో కూర్చొని తుఫాను మీద సమీక్ష చేయడం, దాని మీద ట్వీట్ చేయడం, ఈ పనులు చేస్తున్నాడు. అంటే ఈయనకేం ముఖ్యమంత్రిగా అసలు అవుతున్న ముఖ్యమంత్రికేమో టెన్షన్ లేదు, మిగతా వాళ్ళందరూ వెళ్ళారు. రీజన్ ఏంటి, ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ పరిణామాలు?
ఇది మంచి పరిణామంగా భావించాలి. కాంగ్రెస్లో కలిసి వచ్చే తరానికి నడిచి వచ్చే కొడుకు పుట్టినట్టుగా మీరు అన్నట్టు కాంగ్రెస్లో వచ్చిన మార్పు, revanth reddy తీసుకొచ్చిన మార్పు అనేది ప్రాస బాగుంది పర్ఫెక్ట్గా.
<laughs> అవును.
ఎందుకంటే వాళ్ళకి దెబ్బలు తగిలిన తర్వాత దాని ఇదేంటో తెలిసింది. పది సంవత్సరాల క్రితం పార్టీ పక్కనున్న రాష్ట్రం కోల్పోయిందని తెలిసిన తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం ఈ రాష్ట్రం ఇచ్చింది సోనియా గాంధీ. అది ఎవరు కాదనలేదు. ఇచ్చింది ఇంట్లో అమ్మ నీకు బానిసలాగా పనిచేస్తాను, మీ ఇంట్లో పనిచేస్తానమ్మా, పార్టీని మెర్జ్ చేస్తానని చెప్పి చేయకుండా గత పది సంవత్సరాల నుంచి పరిపాలిస్తుంది కేసీఆర్. ఇక్కడ ఎవరు కోల్పోయారంటే కాంగ్రెసే కోల్పోయింది. ఆ కోల్పోయిన దానికి జవాజివాలు పోసిన వ్యక్తి revanth reddy. ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా. మీరన్నట్టు అందరూ కూడా ఎవరి కోళ్ళు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి శ్రీధర్బాబు గెలిచిన అరవై నాలుగు మంది ముఖ్యమంత్రి రేసులో ఉన్నారు, నేను కూడా ఉన్నాను అన్నాడు. భట్టి విక్రమార్క నాకంటే ఎవరు ముందన్నాడు. లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా పీసీసీ అంతకుముందు గతంలో చేసిన ఆయన, నేను ముఖ్యమంత్రి రేసులో ఉన్నాను. ఇది ఆయనకి తెలుసు క్లారిటీ, అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలకు తెలుసు క్లారిటీ ఎవరిని చేయాలో. ఈయన మీరన్నట్టు నింపాదిగా எல்லா ఓటర్లందరినీ తన స్కెచ్ గీసుకొని
అంటే మన మనకు ఒక సామెత ఉంది చూసారా మీరు, వడ్డించేవాడు మనవాడైతే మనం ఎక్కడ కూర్చున్నా పర్లేదని, వడ్డీ ఆల్రెడీ ఈయనకు ముఖ్యమంత్రి అయిపోతున్నాడన్న ఒక అంచనా ఏమన్నా ఉండి పర్లేదులే ఎల్లా హోటల్లో కూర్చొని మనం ఇవన్నీ చేసుకున్నాం, క్లారిటీ ఉంది, ముందే చెప్పేసిందా?
అతనికి క్లారిటీ ఉందండి, క్లారిటీ ఉంది. రాహుల్ ముందే రాహుల్ గాంధీ దగ్గర, ప్రియాంక గాంధీ దగ్గర, సోనియా గాంధీ దగ్గర గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వంలో పెద్దలుగా పాతి సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పాతుకుపోయిన వాళ్ళు ఏం చేశారు ఈ పార్టీకి, ఏం ఏం చేస్తే ఈసారికి ఫస్ట్ సారి కాకపోయినా సెకండ్ సారి అయినా కావాలి కదా. మరి ఇది మూడోసారి వదిలిపెట్టే అవకాశం లేదు. ఈ రాష్ట్రాన్ని చాలా సీరియస్గా తీసుకుంది కాంగ్రెస్.
దాంట్లో భాగంగా రాహుల్ గాంధీ గారు ఫ్రీ హ్యాండ్ రేవంత్ రెడ్డికి ఇవ్వటం, రెండు సంవత్సరాల్లో అసలు ఏమీ లేని పార్టీ. గతి ముఖ్యంగా ఆరు మాసాల క్రితం కూడా సంజయ్ రూపంలో అద్భుతమైన అవకాశం డి అంటే డి విధంగా కేసీఆర్తో ఉన్నాడు. కానీ బీజేపీ అతన్ని మార్చి తప్పు చేసింది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు revanth reddy. చూడండి, వి హనుమంతరావు గారు ఎవడు చాలా చిన్న పిల్లవాడు, అతనికి ఎలా ఇస్తారు, ఏ పార్టీ నుంచి వచ్చిన అన్న వ్యక్తికి అతను హాస్పిటల్లో ఉంటే పోయి పలాకరించి దండం పెట్టి మీ ఆశీస్సులు కావాలన్నాడు. అప్పుడుతో ఆయన మైండ్ మారిపోయింది. డైరెక్ట్గా రాజీవ్ గాంధీ సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళే వ్యక్తి వి హనుమంతరావు నిన్న ఏమన్నాడు తెలుసా? ఎవర్రా బాబు revanth reddy సీఎం అన్నాడు. ఈరోజు మాట్లాడితే revanth reddy మార్పు తీసుకొచ్చేది అంటున్నాడు. అంటే తనని
సో విపక్షంలో వాళ్ళని గెలవడం కాదు, స్వపక్షంలో వాళ్ళ మనసులు గెలుచుకున్నాడు
గెలుచుకున్నాడు. అందుకనే ఈ రోజున ఆయనకి మీరన్నట్టు ఆయన గెలుపు పూర్తి కాకముందే మధ్యాహ్నానికి డీజీపీ పోయి సరెండర్ అయ్యారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. పాపం సరెండర్ అయ్యి పూర్తిగా ఎలక్షన్ కమిషన్కి పూర్తిగా తీసేసే పరిస్థితి వచ్చింది. ఎవరైతే చొక్కా పట్టుకుని ఆయనకి లాగారో తెలంగాణ భవన్లో సెల్యూట్ చేయించుకున్నాడు వాళ్ళ చేత. అంటే ఆయన తెలుసు క్లారిటీ. ఇక్కడ తుఫాను మీద సమీక్షలు చేసినా, సిపిఐ సిపిఎంలు పోయి కలిసినా, మేము మంత్రివర్గం చేరతాను ప్రపోజల్ ఇచ్చినా, డీజీపీలు కలిసినా, ఎవరు కలుస్తున్నారు ఇక్కడ? వాళ్ళ క్లారిటీ ఉంది, ఈయనకి ఉంది క్లారిటీ. పాపం లేనిది ఏంటంటే చివరి అవకాశం, ప్రయత్నం చేద్దాం, సరే ఇది కాకపోయినా మంత్రి పదవి అయినా ప్రముఖ టాప్ ఫైవ్లో ఉంటారు ఉద్దేశంతో అడగటానికి పోవటం తప్పితే అక్కడ వీళ్ళు సాధించింది ఏం లేదు.
అక్కడ అది కూడా అడగకపోతే మంత్రివర్గంలో ప్రాధాన్యత ఇవ్వరని ఒక భావన,
ఏదైనా భావన. కాబట్టి ఆయన్ని పిలిపించారు. ఈయన పిలిపించి ఢిల్లీ దిగే ముందే ప్రకటించి ఆయన్ని అధ్యక్షుడిగా చేస్తామంటే ఇక అర్థం చేసుకోండి.
కానీ మీరు
ఇదంతా ప్రీ ప్రీ ప్లాన్. ఎవరిని అందరినీ
ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఎవరండి ప్రకటించారా?
ఇప్పుడు పిసి ఇంకా ప్రెసిడెంట్ ఈయనే కదా, ఇప్పుడు సిఎల్పి లీడర్గా ప్రకటించారు, పిసిసి అధ్యక్షుడిగా ఇంకా ప్రకటించారు.
ఇంకా ఇంకా దానికి అదే పీసీసీ అధ్యక్ష ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఎవరు అవుతారు?
ఇంకా ఇంకా కాల ఈయనకి ఇప్పటికే మూడు పదవులు ఉన్నాయి.
మూడు పదవులు ఉన్నాయి ఆయనకి ఇప్పుడు.
ఇప్పుడు ఆల్రెడీ మూడు పదవులు ఉన్నాయి. ఏ పదవి ఇచ్చినా తీసేసినా నేను రెడీ అంటున్నాడు revanth reddy. ఏ పదవి వస్తుందో తెలుసు, మిగతా పదవులు అడిచే పదవి అనేది తెలుసు.
కాబట్టి ఏమన్నా కాదండి, మీరు అంటున్నారు మనుషు మనుషుల్ని మనసుల్ని గెలుచుకున్నాడు, కానీ కొన్ని చోట్ల కొంత తప్పటడుగేసాడేమో అనిపించింది. అఫ్ కోర్స్ గెలిపి గెలిచిన తర్వాత అన్నీ కరెక్టే, వన్ టు టెన్ అన్నీ కరెక్ట్ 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 గెలిచాడు కాబట్టి. గెలవకపోయింటే ఇవన్నీ చర్చకు వచ్చేవి. పొన్నాల లక్ష్మి లాంటి ఒక సీనియర్ లీడర్ని వాడు వీడు అని మాట్లాడడం ఇట్లాంటి కొన్ని కొన్ని
ఆ విషయంలో తప్పే. నేను కూడా ఆయన ఆ విషయంలో ఆ పెద్ద ఆయనకి ఇచ్చాల్సి ఇవ్వాల్సిన గౌరవం. పాప ఆయన కూడా తొందరపడి వెళ్ళాడు. ఇప్పుడు addanki dayakar ఉన్నాడండి, దశాబ్దం పైన కాంగ్రెస్ని కనిపెట్టుకున్నాడు. తనకు టికెట్ చివరి వరకు నా లిస్టులో ఉంటుంది, రేపు నామినేషన్ రెడీగా ఉంటానని నామినేషన్ పత్రాలు కూడా రెడీ చేసుకున్న వ్యక్తి టికెట్ లేకపోయినా ఆయన తెలుసు. revanth reddy పిలిచి చెప్పండి, నీకు ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తావు, నా మాట వినని మాట కట్టుబడి ఉన్నాడు.
That's great. Revanth Reddy గారు చెప్పారు. At the same time Addanki Dayakar కూడా చాలా గొప్ప డెడికేటెడ్ ఉన్న
చాలా డిగ్నిఫైడ్గా ఎవరినిచ్చాడు, డెడికేటెడ్.
ఇప్పుడు చిన్నారి
తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో అద్దంకి దయాకర్తో నేను చాలా చర్చలు నిర్వహించానండి. addanki dayakar చాలా డెడికేటెడ్, అంకితభావం ఉన్న మనిషి. ఆయనకి సక ఆయనకి సముచితంగా ఆయన్ని దగ్గర తీసుకోలేకపోయింది టీఆర్ఎస్,
ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ వల్ల ఆయనకు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నాడు ఎదుర్కొన్నాడు తీసుకోలేదు.
ఇబ్బందులు ఆయన్ని దగ్గర తీసుకోలేకపోయింది బీఆర్ఎస్. తీసుకోలేకపోయిన తర్వాత ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీలో కూడా ఆయనకు అసలు అగమ్య గోచరం, ఆయన భవిష్యత్తు అగమ్య గోచరం.
డెఫినెట్గా
revanth reddy రాకపోయింటే ఆయన భవిష్యత్తు అగమ్య గోచరం అండి. కాంగ్రెస్ పార్టీలో పాపం భవిష్యత్తు లేదు, అయినా కష్టపడ్డాడు, పోరాడాడు. అయితే revanth reddy వచ్చాక వచ్చిన వన్ ఫస్ట్ డే నుంచి నేను వెళ్ళి ఇంటర్వ్యూ కూడా చేశాను ఆయన్ని వేరే ఛానల్లో. ఫస్ట్ డే నుంచి కమిట్మెంట్తో ఉన్నాడు. అదే కమిట్మెంట్ ఇవాళ ఆయనకు డెఫినెట్గా అద్భుతమైన పొజిషన్లో నిలబెట్టబోతుంది.
డెఫినెట్ నిలబెడుతుంది. ఒక నలుగురు గురించి చెప్తున్నాను. ఒక మల్లు రవి, మల్లు రవికి తెలుసు ఏం జరుగుతుంది అనేది, ఆయన విశ్లేషకులు ఉంటాడు, తెలుసు revanth reddy అనేది. ఒక చిన్నారెడ్డి సీనియర్ నాయకుడు, ఆయన కోల్పోయాడు సీటు. చివరి రోడ్లు బీఫామ్ ఇచ్చి కూడా వేరే వాళ్ళకి ఇచ్చారు. ఆయన ఎక్కడ revanth reddy నమ్ముకున్నాడు. ఓకే. రెండు, షబ్బీర్ అలీ ఓడిపోయాడు. కామారెడ్డి అయింది, revanth reddy పోటీ చేస్తుంటే వేరే స్థానం మీద పోటీ చేశాడు, ఆయన ఓడిపోయాడు. ఓకేనా. మూడు, మీరు అన్నట్టు addanki dayakar. ఓకేనా. ఈ ముగ్గురు ఈ ముగ్గురితో పాటు నాలుగో వ్యక్తి కూడా ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఇప్పుడు షబ్బీర్ అలీ మైనార్టీలో ఎవరు లేరు, ఆయనకు అద్భుతమైన అవకాశం, ఎమ్మెల్సీని చేసేస్తున్నారు. చిన్నారెడ్డి కూడా పరిస్థితి addanki dayakar. ఈ అద్దంకి దయాకర్తో పాటు నాలుగో పేరు ఒకటి మనకు గుర్తు రావట్లేదు ఇప్పుడు. ఇటువంటి వ్యక్తులకి revanth reddy ఒక భరోసా ఇచ్చాడు, క్లారిటీ ఇచ్చాడు. ఒకవేళ టికెట్ రాకపోయినా నేనున్నాననే భరోసా. అక్కడ దాకా ఎందుకు తీన్మార్ మల్లన్న కూడా ఎమ్మెల్యే సీటు ఆశించాడు. ఆయనకి రాలా, నీకు రాదు పరిస్థితి అని చెప్పి చెప్పేశాడు. ప్రోటోకాల్ ఇప్పుడు ఈ యొక్క ప్రచార కమిటీ కన్వీనర్గా ఈ రోజున అతను రేవ అసలు అందరికంటే ఎక్కువ ముందు పోరాడింది జర్నలిస్టులు తీన్మార్ మల్లన్న.
తీన్మార్ మల్లన్న.
అరవై కేసులు పెట్టించుకున్నాడు సార్. ఈ రోజున ప్రముఖ పత్రికల్లో పూర్తి యాడ్ ఇచ్చేశాడు కంప్లీట్గా అతని జీవితంలో రేవంత్ రెడ్డికి తెలంగాణ తీసుకొచ్చిన అమ్మ అని చెప్పి. ఇటువంటి వ్యక్తులు ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పనిచేశారో నికాల్సిన వ్యక్తులు, జర్నలిస్ట్ రఘు కావచ్చు, అనేక సంఘాలు కావచ్చు, వీళ్ళందరికీ అద్భుతమైన అవకాశం ఇప్పుడు డెఫినెట్గా ఉంటుంది. అదేవిధంగా కోదండరామ్ అనే వ్యక్తికి కూడా ఎంతో కృషి చేశాడు. ఆయనకి టికెట్ ఇవ్వలేకపోయినా ఆయనకి ప్రముఖ పాత్ర ఇస్తాన్నాడు, వాళ్ళు కూడా ముందుకొచ్చారు. ఇటువంటి వ్యక్తులు వాలంటరీగా ఆయన మాట విని కట్టుబడి పోటీ చేయకపోయినా revanth reddy నమ్ముకుంటే మాకు అద్భుతమైన అవకాశం ఉంటుంది అనేది గుర్తించారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే రేపు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకి ప్రమాణ స్వీకారం ఎల్బీసీలో కేంద్ర పెద్దలందరూ వస్తున్నారు. దీంతో పాటు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆహ్వానించడం, కేసీఆర్ని ఆహ్వానించడం ఒక మంచి పరిణామంగా మనం భావించాలి. సువర్ణమే
సో ఢిల్లీలో కూడా ఆయనకి మంచి ఆదరణ దక్కింది కదా, అంటే అవుట్ రైట్ ఉన్నాడు ఇక వేరే.
అసలు ఎవరు ఎప్పుడు లేదు సార్.
కానీ కాంగ్రెస్ పార్టీలో గొప్పతనం
కాంగ్రెస్లో ఇంత రెండు మూడు గంటలు వెయిట్ చేయాలా, రెండు మూడు రోజులు వెయిట్ చేస్తే కానీ సోనియా గాంధీ అపాయింట్మెంట్ ఉండేది కాదు. ఇప్పుడు నిమిషాల మీద విత్ ఇన్ సెకండ్స్
వాళ్ళకి అవసరం సార్, ఇలాంటి డైనమిక్ నాయకుడు అవసరం వాళ్ళకి సార్.
అవసరం. ఇంతవరకు లేకపోవటం ఇక్కడ
ఇప్పుడు కూడా revanth reddy మీద వాళ్ళు వాళ్ళు జీవితంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న అతి గొప్ప నిర్ణయం ఇదని చెప్పాలి. గత జీవితం అని కాదు, గత పదేళ్లలో వాళ్ళు రెండు వేల పద్నాలుగు తర్వాత, రెండు వేల తొమ్మిది తర్వాత, నిజం చెప్పాలంటే రెండు వేల తొమ్మిది కూడా కాదు, నా ఉద్దేశం రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి చనిపోయిన తర్వాత నుంచి అన్నీ బ్యాడ్ నిర్ణయాలే. కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రతి నిర్ణయం నాశనం చేసింది, రెండు స్టేట్లు నాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు. వాళ్ళు తీసుకున్న పదిహేనేళ్లలో వాళ్ళు తీసుకున్న మొట్టమొదటి మంచి నిర్ణయం రేవంత్ రెడ్డిని ఎవ్వరు ఇంటి పోరు ఎంతున్నా కానీ రేవంత్ రెడ్డిని మార్చం, ఆయనే పీసీసీ అధ్యక్షుడు అని చెప్పడం, ఇవాళ ఆయన ముఖ్యమంత్రి చేయడం, ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న మంచి నిర్ణయం అని చెప్పాలి. పదిహేను ఏళ్ల తర్వాత కనువిప్పు కలిగిందేమో నాకు అనిపిస్తుంది.
డెఫినెట్గా మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే వాళ్ళు మూలాలు మర్చిపోయి అక్కడ ఢిల్లీలో ఉంటే ఏం తెలుసు గ్రాస్ రూట్ లెవెల్లో. గ్రాస్ రూట్ లెవెల్లో ప్రజల పక్షాన ఇతను మనకి చేయగలడు, ఆరు గ్యారంటీలు ఇతని ద్వారానే మనం తెచ్చుకోగలం, పోరాటే స్ఫూర్తి ఉంది, అగ్రెసివ్ నేచర్ ఉంది. కేసీఆర్ గారిని ఢీకొట్టే నేతలు ఎవరు కనపడ్డారు సార్? ఒకప్పుడు జర్నలిస్టు తీన్మార్ మల్లన్న, ఆ తర్వాత వచ్చిన తర్వాత ఎవరు కనపడ్డారు? బండి సంజయ్, ఆ తర్వాత ఎవరు? revanth reddy. revanth reddy ఏంటంటే గ్రాస్ రూట్ లెవెల్ మనిషి. ఇరవై రెండు సంవత్సరాల వయసులోనే ఆయన సీఎం అవుతుందని ఫిక్స్ అయిపోయాడు. చాలా అవమానించారు అతన్ని, కానీ ఫిక్స్ చేసుకున్నాడు అంతే. జైలుకి వెళ్ళాడు, కూతురు ఫంక్షన్ కూడా చూడలేకపోయాడు, పెళ్ళికి కూడా వెళ్ళలేకపోయాడు. చెప్పకూడదు తిన్నాను నేను, అన్యాయంగా నన్ను అనేక రకాలు ఇచ్చేసాడు అన్నాడు. కానీ స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, మనుగడ కోసం పోరాటం చేయాలన్న కృషి, బర్నింగ్ డిజైర్, ఇవన్నీ కలిసి పరిపక్వత స్థితప్రజ్ఞుడిగా అతను ఈరోజు సీఎం అవటానికి ఆగమేఘాల మీద మీరు అన్నట్టు ఒకవైపు Sonia Gandhi appointment, Kharge appointment, D K Shivakumar meeting, Priyanka Gandhi, Rahul Gandhi, ఎవరికి కూడా ఇప్పుడు లేదు సార్.
Right
ఒక రోజులో ఇంతమందిని కలవడం అనేది మామూలు విషయం కాదు.
right right right
ఒక పరిపూర్ణ రాజకీయ నాయకుడు కానీ మంచి పరిపాలన తెలంగాణ ప్రజలకి అందించాలని, నీళ్లు, నిధులు, నియామకాలు, ఆ యొక్క ఇది ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకురాలేకపోయారో అవన్నీ కూడా ఈయన ద్వారా రావాలని, తెలంగాణకి మంచి ఉజ్వలమైన భవిష్యత్తు revanth reddy గారి రూపంలో ఉండాలని, మంచి పరిపాలన అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
right sir, thank you very much Srinivas గారు.
Thank you.
మొత్తం మీద అంటే నిబద్ధతను నిబద్ధతకు పట్టం కట్టబోతున్నాడు revanth reddy. ఆయన కూడా నిబద్ధత కలిగిన మనిషే, మనం గుర్తుంచుకోవాలి. ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిస్తే దాదాపుగా ఎనిమిది సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలోనూ ఉండి రెండు వేల పదిహేడు దాకా ఆయన నిబద్ధత కలిగిన మనిషి. అంటే పార్టీ పట్ల నిబద్ధత గురించి చెప్తున్నాను, పార్టీ పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తి, అలాగే నిబద్ధత కలిగిన వ్యక్తులను తీసుకొని ఆదరించగలిగిన గుణం ఉన్న వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా ఆయనలో ఎక్కడో మళ్ళీ రాజశేఖర రెడ్డి తర్వాత అలాంటి ఒక గొప్ప నాయకుడు కాంగ్రెస్ పార్టీకి లభించాడని మనం అనుకోవచ్చు. నమస్తే.